అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసంధుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. రమదాన్, ఎన్నో రమదాన్లు మన జీవితంలో వచ్చి ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. రమదాన్ అనేది ఒక నెల మాత్రం కాదు. రమదాన్ అని అంటే మనలో ఒక మార్పు. రమదాన్ అని అంటే మనకి ఎంతో గొప్ప శిక్షణ ఇచ్చే ఒక నెల. రమదాన్ అని అంటే ఎన్నో అతి ఎక్కువ పుణ్యాలు సంపాదించుకునే నెల. రమదాన్ అని అంటే బరకతాన నెల, శుభాలు నెల అని అర్థం. ఈ యొక్క రమదాన్లో అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకి ఈ ఉపవాసాన్ని విధి చేశాడు. కానీ రమదాన్ వచ్చేసి నెల అయిపోతూ వెళ్ళిపోతుంది. మళ్ళీ దాన్ని మనం కంటిన్యూగా మన లైఫ్లో చేంజ్ చేస్తున్నామా? అదే విధంగా అంటే రమదాన్లో మాత్రం మసీదులు వెంట ఉంటాము, రమదాన్లో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆరాధన చేస్తాము, రమదాన్లో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆజ్ఞలకు కట్టుబడి ఉంటాము. రమదాన్లో వచ్చేటప్పటికి పూర్తి ఏకాగ్రత అల్లాహ్ పైనే ఉంచుతాం. కానీ కనుమ పదకొండు నెలలు ఏమవుతుంది విశ్వాసం అని అంటే సన్నగిల్లిపోతుంది, మనలో కనుమరుగైపోతుంది. ఇలా ఉండటం అనేది రమదాన్ ఒక ముఖ్య ఉద్దేశం కాదు. రమదాన్లో మనం ఏదైతే నేర్చుకున్నామో ఐదు పూట్ల నమాజు చదవడం నేర్చుకున్నాం. మిగతా పదకొండు నెలలు కూడా ఆ ఐదు పూట్ల నమాజును కొనసాగించాలి. రమదాన్లో మనం అల్లాహందు భయభక్తులతో జీవించడం నేర్చుకున్నాం. ఆ కనుమ నెలలు అన్నీ కూడా మనం అదే విధంగా జీవించడం నేర్చుకోవాలి. రమదాన్లో మనం దాన ధర్మాలు చేయడం నేర్చుకున్నాం. అందువల్ల కనుమ నెలల్లో కూడా దాన ధర్మాలు చేయడం నేర్చుకోవాలి. రమదాన్లో మనం నఫీల్ నమాజులు ఎక్కువ పఠించాము. మిగతా నెలల్లో కూడా మనం అదే విధంగా నఫీల్ ఆరాధన చేయడానికి ప్రయత్నం చేయాలి. రమదాన్ నెలలో మనం ఖురాన్ పారాయణం చేస్తున్నాము. కనుమ నెలలో కూడా ఖురాన్ పారాయణం నేర్చుకోవాలి. దాన్ని ఎప్పుడు నిరంతరము పఠిస్తూ ఉండాలి. అలాగే రమదాన్ నెలలో ఎవరిపైనా మనం ఘర్షణ పడకుండా జాలి కురిపిస్తూ జీవించాము. అదేవిధంగా కనుమ నెలలో కూడా మనం అలాగే ఉండాలి. రమదాన్ నెలలో వచ్చేటప్పటికి ఈ పని మేము చేయము, ఇది ధర్మసమ్మతం కాదు అనే విషయాన్ని మనకు గుర్తు చేస్తున్న విధంగా కనుమ నెలల్లో కూడా మనము అధర్మమైన పనులకు దూరంగా ఉండాలి. ఇది రమదాన్ ఒక ముఖ్య ఉద్దేశం. అంతేగాని రమదాన్లో మాత్రం ఆరాధన చేసుకొని కనుమ నెలల్లో తమ ఇష్టం వచ్చినట్టు జీవించమని రమదాన్ ఒక ముఖ్య ఉద్దేశం కాదు కదా. ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం, రమదాన్ అని అంటే మనకి శిక్షణ ఇచ్చి మన జీవితాన్ని తీర్చిదిద్దేది అనే విషయాన్ని మరవకండి. అందువల్ల రమదాన్లో ఎలా అయితే జీవిస్తున్నామో కనుమ నెలల్లో కూడా మనము అదే విధంగా జీవించే విధంగా ఉండాలి తప్ప రమదాన్లో మాత్రం ఆమాలు చేసేసాము, కనుమ నెలలో మన ఇష్టం వచ్చినట్టు ఉన్నామని అంటే ఆ రమదానికి అర్థమే లేదు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ రమదాన్లో మంచి శిక్షణ పొంది ఈ యొక్క శిక్షణను కనుమ నెలల్లో కూడా పెట్టుకునే విధంగా కృషి చేయాలని మనవి. అలాగే ఉపవాసం ఎంత ఘనత అనే విషయాన్ని గురించి కూడా మనము ఇప్పుడు తెలుసుకుందాం. రమదాన్ మాసంలో రెండు పనులు వీలైనంత ఎక్కువగా చేస్తూ ఉండాలని ఈ హదీస్ బోధిస్తుంది. ఈ హదీస్ ఏమిటి? హజరత్ ఇబ్ని అబ్బాస్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రజలందరికల్లా ఎక్కువగా దాన ధర్మాలు చేసేవారు. రమదాన్ మాసంలో ప్రతిరోజు రాత్రి జిబ్రైల్ అలైహిస్సలాం ఆయనను కలుసుకునేవారు. అప్పుడు వారిద్దరూ కలిసి ఖురాన్ పారాయణం చేసేవారు. నిజం చెప్పాలంటే జిబ్రైల్ అలైహిస్సలాం తానను కలిసినప్పుడు ఆయన ప్రబోజనము కన్నా వేగంగా దాన ధర్మాలు చేసేవారు. దీనికి ఆధారం సహీ బుఖారీ. ఇక్కడ మనకు అర్థమవుతున్న విషయం, రమదాన్ నెలలో రెండు పనులు వీలైనంత ఎక్కువగా చేస్తూ ఉండాలి. మొదటి పని ఏమిటి? దాన ధర్మాలు చేయడం. రెండో పని ఖురాన్ పారాయణం చేయడం. ఈ యొక్క నెలలో మనం ఈ అలవాటును మనం చేసుకున్నాము. ఇతర నెలల్లో కూడా ఈ యొక్క పని చేయాలి. ఇక్కడ హదీస్లో మరొక విషయం తెలుస్తుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సాధారణంగానే దాన ధర్మాలు చేసేవారు, కానీ రమదాన్ నెల వచ్చినప్పుడు మాత్రం ఇంకా ఎక్కువగా దాన ధర్మాలు చేసేవారనే విషయం ఇక్కడ అర్థమవుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఖురాన్ పారాయణం పట్ల శ్రద్ధ వహించండి, దాన ధర్మాల పట్ల శ్రద్ధ వహించండి. దీంట్లో అల్లాహ్ సుబ్హానహు తఆలా ఖైరు బరకత్ పెట్టారు కాబట్టి అల్లాహ్ సుబ్హానహు తఆలా దగ్గర నుండి జిబ్రీల్ అలైహిస్సలాం తీసుకుని వచ్చి ఆ విషయాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి చెప్పడం జరిగింది. అది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆచరించడం జరిగింది. మనము ప్రవక్త యొక్క సంబంధికులము మరియు ఆయనని అనుసరించే సముదాయం కాబట్టి మనందరికీ కూడా ఆ విషయం వర్తిస్తుంది. దాన ధర్మాలలోను, ఖురాన్ పారాయణంలోను, అల్లాహందు భయభక్తులతో నడుచుకోవడంలోను ముస్లింలుగా మనం ఉండవలసిన బాధ్యత మనపై విధిగా ఉంది. కాబట్టి ఈ కార్యాన్ని వదలకండి. అల్లాహ్ సుబ్హానహు తఆలా మనందరికీ కూడా ఈ యొక్క రమదాన్లో మంచి కర్మలు చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించుకోక, అల్లాహ్ సుబ్హానహు తఆలా ఈ రమదాన్లో మనకు ఏదైతే నేర్చుకున్నామో దానిని ఇతర నెలల్లో కూడా మన జీవితంలో పెట్టే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు తఆలా ఈ యొక్క కార్యాలన్నింటిని కూడా స్వీకరించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అలాగే మన ఏఎస్వి అనే యాప్ అనేది ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంది. ఇందులో మీకు రమదాన్ గురించి సంబంధించిన పూర్తి సమాచారం, అలాగే రమదాన్లో మీ సహరీ ఇఫ్తార్ మీ ప్రాంతంలో ఏ సమయంలో వస్తుందనే దాని గురించి కూడా పూర్తి సమాచారం ఇందులో పొందుపరచడం జరిగింది. ప్రతి ఒక్కరూ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఏఎస్పి అని క్లిక్ చేయండి, లేదా ఈ వీడియోకి కింద లింక్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా కూడా మీరు వెళ్ళి ఆ ఒక యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. జజాకల్లాహ్ ఖైర్. అల్లాహ్ సుబ్హానహు తఆలా ఈ యాప్ ద్వారా ప్రయోజనకరమైన జ్ఞానాన్ని మనకి పెంపొందించుగాక. ఆమేన్.